NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కేఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిగా, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాను. మా అనంతపురం జిల్లా అధ్యక్షులు గోపి గారు, మా ఐక్య సత్యసాయి జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు, ఐక్యవేదిక చైర్ కో చైర్మన్ కర్ణం హరికృష్ణ గారు. ఈనాడు ఈ అనంతపురంలో జరుగుతున్న విలేజ్ వార్డు సెక్రటేరియట్ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు, మా రాష్ట్ర కార్యదర్శి అబ్దుల్ రజాక్ గారు, స్థానిక లక్ష్మీనారాయణ గారు రాష్ట్ర విలేజ్ వార్డు సెక్రటేరియట్ సంఘ నాయకులు రాము నాయక్ గారు, ఇతర మా ప్రతినిధులు. ప్రధానంగా గత నాలుగు రోజులుగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర శాసనసభలో వివిధ అంశాల మీద గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక ఇబ్బందికర పరిస్థితులు విషయాలపై శ్వేతపత్రాలని విడుదల చేస్తూ, అందులో భాగంగా లా అండ్ ఆర్డర్ సంబంధించి శ్వేతపత్రాన్ని విడుదల చేస్తూ, దానిలో కేవలము రాజకీయపరమైనటువంటి కేసులు లేదా వాళ్ళకు ఉన్నటువంటి అంశాలనే కాకుండా గత ప్రభుత్వంలో ఉద్యోగుల మీద, అధికారుల మీద కూడా పోలీసుని అడ్డం పెట్టుకుని చేసినటువంటి అకృత్యాలను కూడా మరి ఆ శ్వేతపత్రంలో పొందుపరచాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంగా నేను డిమాండ్ చేయడం జరిగింది. ఆ మా విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం పరి పరిగణలోకి తీసుకుని ఆ పౌర శ్వేతపత్రంలో పరిపాలనా వ్యవస్థపై దాడి అనేటువంటి అంశాన్ని కూడా మరి ఉద్యోగులు, అధికారుల మీద మరీ ముఖ్యంగా జీతాలు పెన్షన్లు ఒకటో తారీఖు చెల్లించమని గవర్నర్ని కలిసి అడిగామన్న నేరానికి ఆ రాక్షస పాలనలో మా మీద దుర్మార్గంగా వెంటాడి వేటాడి అన్కండిషనల్ యాంటిసిపేటరీ బెయిల్ నాకు ఇచ్చి, ఆ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మాకు తెలుసని కూడా వ్యాఖ్యానం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మీ ముందు ప్రస్తావిస్తూ, ఆ అంశాన్ని మా సంఘానికి నాకు సంబంధించిన అంశాన్ని నిండు శాసనసభలో ఈ లా అండ్ ఆర్డర్ అంశం మీద శ్వేతపత్రం ద్వారా యావత్ ప్రపంచానికి తెలియజేసినందుకు, ఈ అంశాన్ని పరిగణలో తీసుకున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, శాసనసభ సభ్యులకి, ప్రభుత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మొట్టమొదటిగా. అలాగే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేసేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చలేదన్న కారణంగా, అయ్యా మా సిపిఎస్ని రద్దు చేస్తామని మీరు హామీ ఇచ్చారు, దాన్ని అమలు చేయండి అని చెప్పి సిపిఎస్ ఉద్యోగ సంఘాల వాళ్ళు ఆందోళన దిగితే, చలో విజయవాడ ప్రోగ్రాం పెట్టుకుంటే ఎక్కడికక్కడ నిర్బంధాలకు గురి చేసి హౌస్ అరెస్టులు చేసి ఆ విజయవాడ వచ్చిన వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల పైచిలుకు ఉద్యోగ ఉపాధ్యాయులు, ప్రధానంగా సిపిఎస్ ఉపాధ్యాయుల మీద ఎఫ్ఐఆర్లు పెడితే ఈరోజు కూడా వాళ్ళు వాళ్ళకి ప్రత్యేక సెలవు, ఆ వాయిదాకి అటెండ్ అవ్వడానికి కూడా ప్రత్యేక సెలవు మంజూరు చేయకుండా వారి సొంత సిఎల్స్లోంచి మరి సెలవు పెట్టుకుని వాయిదాలకి వారు హాజరవుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం గమనంలోకి తీసుకుని ఈ అక్రమ కేసులన్నీ ఎత్తివేయడంతో పాటు అధికారులు ఉద్యోగుల మీద అక్రమంగా కేసులు పెట్టిన ఆనాటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకుని శిక్షిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారి ప్రకటనని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో నిన్న శాసనసభ ఆఖరి రోజు నాడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రాన్ని విడుదల చేస్తూ అదే శాసనసభలో ఈ మిగిలినటువంటి ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఏప్రిల్ ఒకటి ఇరవై నాలుగుతో మొదలై రేపు మార్చి ముప్పై ఒకటికి ముగిసేటువంటి ఆర్థిక సంవత్సరం యొక్క అంచనాలని, ఉన్న వాస్తవ పరిస్థితిని, రాష్ట్రానికి ఉన్నటువంటి అవుట్ స్టాండింగ్ లైబిలిటీని ప్రభుత్వం శ్వేతపత్రం ద్వారా విడుదల చేసింది. ఈ విషయంలో కూడా ఈ ఆర్థికపరమైన అంశాల శ్వేతపత్రం విడుదల చేసేటప్పుడు మా ఉద్యోగులకి పేరుకుపోయిన వేలాది కోట్ల బాకీలను కూడా మా లెజిటిమేట్ ఫైనాన్షియల్ క్లెయిమ్స్, హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు అసలు వీటి చెల్లింపులు కాలపరిమితుల ప్రకారం చేయటం లేదనే కదా మేము నాడు గవర్నర్కి వెళ్ళి ఫిర్యాదు చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆ అంశాన్ని కూడా మేము అసలు మాకు ఎంత బాకీ ఉంది ప్రభుత్వం చెప్పమంటే సమావేశాల్లో అడిగితే చెప్పలేదు నాటి ప్రభుత్వం. ఆఖరికి సమాచార హక్కు చట్టం కింద నూట ఇరవై మూడు దరఖాస్తులు మేము పెట్టినాం ఆ సంఘం పక్షాన. ఒక్కదానికి కూడా జవాబు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో అసలు మాకు రావాల్సిన బాకీ ఎంత ఉందో ఈ శ్వేతపత్రంలో వెల్లడి చేయమని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని, మరి ఈ ఈ జిల్లా వాసి అయినటువంటి నేటి ఆర్థిక మంత్రి అయినటువంటి పయ్యావుల కేశవ్ గారిని కోరడం జరిగింది. మా అభ్యర్థనని మన్నించి ఈ అంశాన్ని కూడా వారు దాంట్లో పొందుపరిచి నిన్న శ్వేతపత్రంలో మరి లైబిలిటీస్, అవుట్ స్టాండింగ్ లైబిలిటీస్ ఈ ఆర్థిక సంవత్సరం ఎక్స్పెండిచర్ ఎంత ఉందనే దాంట్లో లక్షా పదమూడు వేల కోట్ల రూపాయల చిల్లర ఇతర అవుట్ స్టాండింగ్స్ ఉన్నాయని, దాంట్లో ఉద్యోగులకి సంబంధించి దాదాపుగా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు, లక్షా పదమూడు వేలు outstanding debts dues to others, ఈ అక్యూములేటెడ్ లైబిలిటీస్ పేరుకుపోయిన బకాయిలు. ఈ పేరుకుపోయిన బకాయిల్లో లక్షా పదమూడు వేలు ఇతరులకు ఉంటే ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు అంటే దాదాపుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఉద్యోగులకి బకాయిలు ఉన్నాయని ప్రభుత్వం నిండు శాసనసభలో ప్రకటించింది. ఇదే విషయాన్ని మేము ఊరూరు తిరిగి నాడు చెప్పాం. ఉద్యోగుల్ని చైతన్యపరిచే దాంట్లో సుమారు పాతిక వేల కోట్ల పేరుకుపోయిన బకాయిలు ప్రభుత్వం పెట్టిపోయిందని చెప్పాం. ఇప్పుడు కూడా ఆ విషయాన్ని శాసనసభలో ధృవీకరణ అయిన విషయం, తద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం, ఉద్యోగస్తులందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది మేము చెప్పినటువంటిది యథార్థం. ఆనాడు నేను చెబితే నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నానని కొంతమంది భజన పరులైన తాబేదారు సంఘాల వాళ్ళతో నన్ను తిట్టించి నా మీద వ్యాఖ్యానం చేయించి ప్రభుత్వం అన్ని బకాయిలు ఇచ్చేసిందని అధికారికంగా ప్రకటన చేసిన ఏపీఎన్జిఓ సంఘం తల ఎక్కడ పెట్టుకుంటుంది ఈ రోజు నేను అడుగుతా ఉన్నా. శాసనసభలో ప్రభుత్వమే ఇరవై ఒక్క రెండు వేల కోట్ల రూపాయల బాకీలను ధృవీకరించింది. ఇది కూడా సరే సరైన అంకె కాదు. నా అంచనా ప్రకారం నేను చెప్పిన పాతిక వేల కోట్ల రూపాయల బకాయిలకి ఇంకా పై మాటే తప్ప ఒక్క రూపాయి కూడా లోపు మాట ఉండే అవకాశం లేదు. ఎందువల్లంటే ఈ ఇందులో చూపించిన ఇరవై రెండు వేల కోట్లు ఉద్యోగులు క్లెయిమ్ చేసి వాళ్ళకి రావాల్సినటువంటి వాటిని క్లెయిమ్ చేసి వాటిని సంబంధిత అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్ శాంక్షన్ చేసి బిల్స్ జనరేట్ చేస్తే ఆ బిల్స్ సిఎఫ్ఎంఎస్లో పెండింగ్ ఉన్న దాన్ని మాత్రమే చూపించారు. ఇంకా అసలు క్లెయిమ్స్ శాంక్షన్ కానివి, పెండింగ్ బిల్లు రూపంగా మారనివి ఇంకా కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇది కాక మీ అందరికి కూడా తెలుసు, ఈహెచ్ఎస్ ఉద్యోగుల ఆరోగ్య పథకం ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్లో అరవై శాతం వాటా మేము చెల్లిస్తే నలభై శాతం వాటా ప్రభుత్వం చెల్లిస్తే ఆ కార్పస్ ఫండ్ సుమారుగా నాలుగు వందల తొంభై ఐదు కోట్లు సాలీనా ప్రభుత్వం దగ్గర ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో మరి పబ్లిక్ డిపాజిట్లో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని చెల్లింపులు చేయకపోవడం వల్ల మీరందరూ కూడా చూశారు, గతంలో ఆనాడు ఉన్నటువంటి hospitals, super speciality private hospital management వారు ప్రభుత్వానికి లిఖితపూర్వకంగా లెటర్ ఇచ్చారు. వాళ్ళకి పేరుకుపోయిన పదిహేను వందల బాకీ కోట్ల బాకీల్ని చెల్లించకపోతే మేము తక్షణం మార్చి మూడో తారీఖు నుంచి ఆరోగ్య సేవలు ఆపివేస్తున్నామని అధికారికంగా వాళ్ళు ప్రకటించారు. ఇవేవి నేను అసత్యంగా ఆనాడు ఆరోపణలు చేయలే. ఈ ప్రకటన ప్రకారం మరి వారికి ఈ రోజుకి బిల్లులు చెల్లించలేదు కదా, ఇది మా కంపోనెంట్ కదా, మేము అరవై శాతం మా వాటా ఇచ్చిన కంపోనెంట్ కదా. దీన్ని ఈనాడు శాసనసభలో ఆర్థిక మంత్రి గారు చూపించిన ఉద్యోగుల బకాయిల ఇరవై రెండు వేల కోట్లలో ఈ ఈ అంశాన్ని పొందుపరచలేదు కాబట్టి దీన్ని కూడా పొందుపరిచి ఇంకా రావాల్సినటువంటి క్లెయిమ్స్ బిల్లు రూపంగా మారని క్లెయిమ్స్ కూడా కలిపితే అది ఖచ్చితంగా పాతిక వేల కోట్లు పైచిలుకే అవుతుందనే విషయాన్ని మరొకసారి చెప్తా ఉన్నా.